బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana 9 News. బోధించు, సమీకరించు, పోరాడు.
Bahujana 9 News కి స్వాగతం. ఆత్మకూరు మండల కేంద్రంలో నిన్న సాయంత్రం కురిసిన అకాల వర్షానికి తడిసిన రైతుల వరి ధాన్యాన్ని మార్కెట్ యార్డ్లోని బీఆర్ఎస్ నాయకులు పరిశీలించారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షులు బీసు చందర్ గౌడ్ మాట్లాడుతూ రైతులకు ట్రాన్స్పోర్ట్ ఇబ్బందులు లేకుండా చూసి వరి ధాన్యానికి ఎన్నికలలో ఇచ్చిన హామీ ప్రకారం మద్దతు ధరతో పాటుగా 500 రూపాయల బోనస్ ఖచ్చితంగా ఇవ్వాలని డిమాండ్ చేశారు. లేని పక్షాన ప్రభుత్వాన్ని విధానాలను కూడా ఎండగడుతూ రైతుల పక్షాన పోరాటం చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలోని మండల పార్టీ అధ్యక్షులు బీసు చందర్ గౌడ్, సెక్రటరీ జనరల్ పంజాల వెంకటేష్, మామిడి శ్రీనివాస్ రెడ్డి, మాజీ అధ్యక్షులు భాషబోయిన ఉప్పలయ్య, జిల్లా నాయకులు కోరే భిక్షపతి, యాస ఇంద్రారెడ్డి, స్థానిక ఎంపీటీసీ యాస కవిత, మహిళా అధ్యక్షురాలు సోలిపూర్ మారుణ ఉపేందర్ రెడ్డి, బీసు ధనలక్ష్మి, పుట్ట నరసింహారెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, కోల సత్తయ్య గౌడ్, రామరెడ్డి, దారం ఆంజనేయులు, ఉపేందర్ రెడ్డి, సత్తిరెడ్డి, నాతిరాజు, నాతి స్వామి, ఎలగందుల విజయ్ మణికుమార్, టీఆర్ఎస్వి అధ్యక్షులు నాగరాజు, సతీష్, విశాల్, వినయ్, మహేందర్ రెడ్డి, గట్టు అశోక్, పాసం శేఖర్, మజ్జిగ రాంబాబు, పాసం అశోక్, ఎలిమినేటి వెంకటేష్, మద్దెల సాయిరాం, లోడి మధు, కొమ్మల రాజుల శ్రీను, లోడి భిక్షపతి, సైదులు, కార్యకర్తలు, నాయకులు తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి దిగిపోయిన తర్వాత మరి కట్ చేసినట్టుగానే మరి కరెంటు పోయింది. కరెంటు తోటి రైతులకు ఇబ్బంది అయింది. గత 9 సంవత్సరాల నుండి మరి రైతులకు ఎక్కడ కూడా రైతులను ఇబ్బంది పెట్టకుండా ఎక్కడ మోటార్ కూడా కాలిపోలేదు. 9 సంవత్సరాలు రైతులు సంతోషంగా ఉన్నారు. ఈరోజు కేసీఆర్ దిగిపోయిన తర్వాత మరి లో వోల్టేజ్ ఇచ్చి కరెంటులో మరి నాణ్యత లేకుండా ఇవ్వడం ద్వారా రైతుల మోటార్ కానీ ఇలా ట్రాన్స్ఫార్మర్లు కాలుతూ ఉన్నాయి. అందుకే మరి ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, నాణ్యమైన కరెంట్ ఇవ్వాలి, రైతులు నష్టపోయిన రైతులకు నష్టపరిహారం ఇవ్వాలి. మరి ఇస్తానన్న ఎలక్షన్లో హామీ ఇచ్చినటువంటి 500 బోనస్ కూడా కంపల్సరీ రైతులకు ఇవ్వాలని మరి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. దయచేసి లేకపోతే మన బీఆర్ఎస్ పార్టీ నుంచి పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతాం, ప్రభుత్వం మెడలు వంచుతాం, ప్రభుత్వ విధానాలను కూడా ఎక్కడికక్కడ ఎండగట్టి రైతులందరూ కూడా ఏకం చేసి రైతుల ద్వారా మరి పోరాటం చేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం. జై.